హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తయారు చేయబోతున్న రెసిపీ onion pakodi అండి. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట, అందుకని onion pakodi తినాలనిపించింది, అందుకు నేను చేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను మీకు. దీనికోసం ముందుగా పావు కేజీ ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను.
అలాగే
దీనికి సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వేసానండి.
ఇప్పుడు వీటిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి.
ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఈ ఆనియన్లో వాటర్ చక్కగా బయటకు వస్తుంది. మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి, మంచిగా కలుపుకోవాలి. దీనిలో వాటర్ వేస్తే అంతగా బాగోదండి, పిండి లూజ్ అయిందనుకో ఆయిల్ పీల్ చేస్తుంది. వాటర్ అవసరం ఉండదు నాకు తెలిసి. ఇలా గట్టిగా కలుపుకోవటం వల్ల ఆనియన్లో వాటర్ వచ్చేస్తుంది, ఇదే సరిపోతుంది చక్కగా. చూసారు కదండి, వాటర్ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఒక నాలుగు నాలుగు రెమ్మలు వేస్తున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి పకోడీ. చూస్తున్నారు కదా, మళ్ళీ కలుపుకుందాము. ఓకే అండి, కలపడం అయిపోయింది. ఇప్పుడు పిండి వేసుకుందాము, శనగపిండి కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుందాము. కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి రెండు స్పూన్లు. కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల చక్కగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఆ తర్వాత శనగపిండి వేసుకుందామండి, ఐదు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం కారం వేసుకుందాము, ఒక హాఫ్ స్పూను కారం వేసాను. దీన్ని మంచిగా మళ్ళీ కలుపుకుందాము. చూస్తున్నారు కదండి, వాటర్ అసలు ఏం వేయలేదన్నమాట నేను. అలా కొంచెం ఒత్తుకుంటూ పిసికినట్టుగా కలుపుకుంటే ఆనియన్లో వాటరే సరిపోతుంది. ఈరోజైతే మా విజయవాడలో క్లైమేట్ చాలా క్లౌడీగా చాలా కూల్ కూల్గా ఉందండి. మాకైతే ఈరోజు ఇది తినాలనిపించింది అనమాట, అందుకని చేస్తున్నాను. మీకు అందరికి ఇష్టమే కదా పకోడీ అంటే, మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి.
చూశారు కదండి, నేను అసలు వాటర్ వేయలేదు, చక్కగా కలిపేసుకున్నాం. ఎలా సరిపోతుంది. ఇప్పుడు పకోడీ వేసుకుందాము. ఓకే అండి, ఆయిల్ వేడెక్కిందనమాట. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. మంట చిన్నగా పెట్టుకోండి, లేకపోతే ఆవిరి ఆవిరి కొట్టిద్ది చేతికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం మంట పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి, మాడకుండా నీట్గా కాలుతాయి. ఓకే అండి, కలుపుకుందాం ఒకసారి. నీట్గా ఫ్రై అవుతున్నాయి, అయిపో వచ్చింది. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయి అన్నమాట. తీసేసుకుందామండి. ఇలా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. టిష్యూ వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే తీసేసుకుంటుంది. చక్కగా బయట కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మళ్ళీ సెకండ్ టైం వేసుకుందాము. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. పిల్లలు ఏదన్నా అడిగితే బయట అయితే కొనుక్కురాము, మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడతాను. ఓకే అండి, వేసేసాను. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. చక్కగా ఫ్రై అయినాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, స్మెల్ చాలా బాగుందనమాట. ఈ రైనీ సీజన్లో చక్కగా ఇలాంటివి చేసుకొని బయట కూల్గా ఉన్నప్పుడు వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. బజ్జీలు, పకోడీలు ఇట్లాంటివి కదా తింటాము. ఓకే అండి, వేడి వేడి పకోడీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాము.
ఇప్పుడు ఈ పకోడీ పైన కొంచెం ఫ్రై చేసుకున్న కరివేపాకు వేసుకుందామండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా.
ఈ పకోడీ తింటూ దీనికి చక్కగా వేడివేడిగా టీ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది కదా. పకోడీ తిని టీ తాగితే వేడివేడిగా చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ అండి, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. రోజుకి ఇంతే రెసిపీ అండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి.